హలో అండి, నమస్తే. Anjali and Daughters ఛానల్కి స్వాగతం. ఈరోజు మేము చెప్పబోయే కథ పేరు tingari pillulu. ఈ కథ చాలా బాగుంటుందండి. మరి కథలోకి వెళ్దామా? అనగనగా ఒక చిన్న పల్లెటూరు ఉండేది. ఆ ఊరిలో రెండు పిల్లులు ఉండేవన్నమాట. ఆ పిల్లులు రెండు చాలా స్నేహంగా ఉండేవి. ఎక్కడికి వెళ్ళినా రెండు కలిసే వెళ్ళేవి, రెండు కలిసే ఆడుకునేవి. ఏమైనా ఆహారం దొరికినా రెండు సమానంగా పంచుకొని తినేవి. అయితే ఒకరోజు ఆ పిల్లులకి బాగా ఆకలి వేస్తుందన్నమాట. అయితే వాటికి ఎక్కడా ఆహారం దొరకలేదు. బాధగా అవి రోడ్డు మీద వెళ్తూ ఉండగా వాటికి ఒక రొట్టె కనిపించింది. అవి చాలా సంతోషించి పరిగెత్తుకుంటూ రొట్టె దగ్గరికి వెళ్ళాయి. హమ్మయ్యా, మనకు ఆహారం దొరికింది అని అనుకున్నాయి. కానీ అక్కడ ఒక సమస్య వచ్చింది. అక్కడ ఉన్నది ఒక్కటే రొట్టె, కానీ తినడానికి రెండు పిల్లులున్నాయి. మరి ఎలా తినాలి అని అనుకున్నాయి. అప్పుడు ఒక పిల్లి, ఈ రొట్టెను ముందు నేను చూశాను కాబట్టి నేను తింటాను అని అన్నది. రెండో పిల్లి, కాదు నేను తినాలి, ఎందుకు అంటే దీనిని ముందు నేను తీసుకున్నాను అని రెండు గొడవ పట్టం మొదలుపెట్టాయి. అయితే అప్పుడు ఆహారం కోసం అటుగా వచ్చిన కోతికి ఆ పిల్లులు రెండు గొడవ పట్టం కనిపించింది. అవి రొట్టె కోసం గొడవ పడుతున్నాయని అర్థం చేసుకుంది. ఇవి తింగరి పిల్లుల్లాగా ఉన్నాయి, ఎలా అయినా వీటిని బురిడీ కొట్టించి ఆ rotte mukka నేనే తినాలి అని అనుకుంది. కోతికి ఒక ఆలోచన వచ్చింది. ఆ ఆలోచన ప్రకారం కోతి పిల్లుల దగ్గరికి వెళ్ళి, ఏంటి పిల్లులు గొడవ పడుతున్నారు, ఏమైంది అని అడిగింది. అప్పుడు పిల్లులు జరిగిందంతా కోతికి చెప్పాయి. ఇప్పుడు చెప్పండి, ఈ రొట్టె ఎవరు తినాలి అని. అప్పుడు కోతి, ఓ మీరు దీనికే గొడవ పడుతున్నారా, దీనిలో ఏముంది, ఈ రొట్టెను రెండు సగాలుగా చేసుకొని తినండి అని ఆ రొట్టెను రెండు సగాలుగా మధ్యకు తుంపింది. పిల్లులు చాలా సంతోషించాయి, తమకి సమంగా రొట్టె వస్తుందని. కానీ కోతి తుంపిన ఆ రొట్టెలో ఒక ముక్క పెద్దదిగా ఒక ముక్క చిన్నదిగా వచ్చింది. అప్పుడు పిల్లులు పెద్ద ముక్క నాకు కావాలంటే నాకు కావాలి అని మళ్ళీ తిట్టుకుంటున్నాయన్నమాట. అప్పుడు కోతి, అయ్యో ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా వచ్చిందే, సరే దాందేముంది, నేను సమంగా చేసి ఇస్తాను ఆగండి అని చెప్పి పెద్ద రొట్టె ముక్కలో కొంచెం రొట్టె తినింది. అయ్యో ఇప్పుడు ఈ rotte mukka పెద్దదిగా ఉందే అని చిన్న రొట్టె ముక్కలో నుంచి కొంచెం ముక్క తినింది. అయ్యో ఇది పెద్దది అని కుడి చేతిలో రొట్టె కొంచెం, అయ్యో ఇది పెద్దది అని ఎడమ చేతిలో రొట్టె ముక్క కొంచెం తింటూ తింటూ చివరికి రొట్టె అంతా తినేసింది. పిల్లులకు కొంచెం కూడా ఉంచలేదు. పిల్లులకు బాగా కోపం వచ్చింది. కోతిని కొట్టడానికి కోతిని వెంబడించాయి. కానీ కోతి పరిగెత్తుకుంటూ వెళ్ళి చెట్టు ఎక్కి ఆ చెట్టు మీద నుంచి ఇంకో చెట్టుకి, అలా ఇంకో చెట్టుకి ఎగురుకుంటూ చిన్నగా అడవిలోకి వెళ్ళిపోయింది. అప్పుడు పిల్లులు ఒకరితో ఒకరు ఇలా అనుకున్నాయి, మనం రొట్టె కోసం కొట్టుకోకుండా ఉండాల్సింది. ఆ రొట్టెను మనమే సగం చేసుకోవాల్సింది. ఒకరికి పెద్ద ముక్క, ఒకరికి చిన్న ముక్క వస్తే ఏమైంది? మనమే తినేవాళ్ళం కదా. కానీ ఇప్పుడు మనలో ఎవరం తినకుండా ఆ పిల్లి తినేసింది. ఇకపై మనం ఏ విషయంలో కూడా గొడవ పడకూడదు. మనకు సమస్య వస్తే మనమే పరిష్కరించుకుందాం అని అనుకున్నాయి. కథ అయిపోయిందండి. మరి కథలో నీతి ఏమిటంటే, ఇద్దరు వ్యక్తుల మధ్య వివాదం జరిగితే వారే పరిష్కరించుకోవటం ఉత్తమం. మూడో వ్యక్తికి అవకాశం ఇవ్వకూడదు. కథ ఎలా ఉందండి? కథ మీకు నచ్చిందా? కథ నచ్చితే ప్లీజ్ మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.